అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండు కోలమణి ఆధ్వర్యంలో రైల్వే కోడూరు నియోజకవర్గం ముఖ్య కార్యకర్తలు ఎంజే రామయ్య గారితో పాటు దాదాపు 60 మంది కార్యకర్తలు చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ తోపు కిష్టప్ప వీరందరికీ బీకేఎంయు కండువాలు వేసి సంఘంలోనికి ఆహ్వానించడం జరిగినది. ఈ సందర్భంగా తోపు కృష్ణప్ప మాట్లాడుతూ జిల్లాలో రాజకీయ బడా నాయకులు, పెత్తందారులు, భూ బకాసురులు రోజు రోజుకు పెరిగిపోతున్నారని, వీరి ఆగడాలు అరికట్టాలంటే ఎర్ర జెండా చేతపట్టి ఉద్యమ బాటలో నడవలసిందేనని ఆయన అన్నారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రెవెన్యూ అధికారులు, రాజకీయ నాయకులు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా లేరని, తిరుమల లడ్డూతోనో గత ప్రభుత్వంపై ఆరోపణలతోనో కాలయాపన కొనసాగిస్తూ నిరుపేద, బడుగు, బలహీన వర్గాల వారి సమస్యలు పక్కదారి పట్టిస్తున్నారని ఆయన అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 100 రోజులు పూర్తి చేసుకొని అడుగులు వేస్తున్న ఎన్నికల ముందు వాగ్దానం చేసిన సూపర్ 6 మేనిఫెస్టోలో ఒక పెన్షన్ తప్ప మిగతా 5 వాగ్దానాలు కూడా అమలు పరిచే ఆలోచనలో లేదని, మాది మంచి ప్రభుత్వమని సంకలు తట్టుకుంటున్నారే తప్ప ఎక్కడ ఏ పేదవాడికి ఏ పరిష్కరించినారో, ఈ సూపర్ 6 వాగ్దానాలు ఎక్కడ ఎవరికి అమలు చేశారో తేల్చి చెప్పవలసిన బాధ్యత ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీకి ఉందని ఆయన సూటిగా ప్రశ్నించారు. అవన్నీ పక్కన పెడితే రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టడానికి తిరుమల లడ్డు గురించి గత 15 రోజుల నుండి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు టీవీలకు, పేపర్లకే పరిమితమయ్యారని ఆయన మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రజలు నిత్యం ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి పరిపాలన బాటలు పట్టించకపోతే ఉద్యమాలతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఉద్యమాలతో తగిన బుద్ధి చెబుతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు పోకూరు మురళి, సిపిఐ మండల కార్యదర్శి దానా రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షురాలు హజామాబీ, రైల్వే కోడూరు నియోజకవర్గ నాయకులు తిప్పన ప్రసాద్, రేవూరి కిష్టయ్య, రైల్వే కోడూరు మండల కార్యదర్శి మొగిలి వినయ్, నరసయ్య, ఓబులవారిపల్లి మండల నాయకులు రమణయ్య, వెంకటేశు, సుబ్బారాయుడు, వెంకటరమణ, పెనగలూరు మండల నాయకులు జయరామయ్య, పుల్లంపేట మండల నాయకులు లక్ష్మయ్య, హరిలక్ష్మీదేవి, సుబ్బలక్ష్మమ్మ, రవణమ్మ, ఈశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు.